సిఎంఆర్ జ్యువెలర్స్ లో దీపావళి ధనతేరస్ బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ప్రకాశం జిల్లా సింగరాయకొండలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మంత్రి స్వామి పాకాల రోడ్డు నుండి కందుకూరు రోడ్డు వరకు సాగిన సైకిల్ ర్యాలీలో ప్రధాన అతిథిగా హాజరయ్యారు. ఈ ర్యాలీ ద్వారా పర్యావరణ పరిరక్షణ, స్వచ్ఛత అవగాహనపై ప్రజల్లో చైతన్యం కల్పించాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్ను పేదరికం లేని పర్యావరణ హితమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ సాధనలో ఇది భాగమని అన్నారు. అనంతరం మంత్రి స్వామి స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. మున్సిపల్ కార్మికులను సత్కరించారు. వారి సేవలను అభినందిస్తూ స్వచ్ఛతా కార్యక్రమాల్లో మరింత చురుకుదనం చూపాలని కోరారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, విద్యార్థులు, స్వచ్ఛతా సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లాలో ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో స్వచ్ఛతా భావం పెంపొందించడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందని అన్నారు.
హే, వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే.
బాబు అరే చెప్పింది చేశాడు చూడు.
అవగాహన పెంపొందించుకోవాలి. ప్రజలందరూ కూడా మనకి ఆరోగ్యం పెంపొందించే విధంగా నడకని ప్రోత్సహించడం, సైకిల్ ద్వారా ప్రమోట్ చేయడం అనే కార్యక్రమంలో ఈరోజు మూడో శనివారం స్వర్ణాంధ్ర.
స్వాగతం. అలాగే ఈ రోజు కార్యక్రమంలో మరి ఈ రోజు థర్డ్ సాటర్డే, ప్రతి నెల కూడా మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని దాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లే.
కార్యక్రమంలో భాగంగా సింగరాయకొండకి వచ్చేసిన మన ఇట్లా అంగవైకల్యం అయిపోయింది, జరిగిపోయింది. సో ఇటువంటి గాలి స్వచ్ఛంగా ఉండాలంటే మనం అందరం కూడా అందరికీ తెలుసు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది. ఇది ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఒకప్పుడు మనం సమాజం చూసుకుంటే.
మేము 5:30కు వస్తాము పనికి. అందరమే శుద్ధంగా పని చేస్తాం. మెయిన్ రోడ్డు మీద 6 గంటల దాకా చేస్తాం సార్. మళ్ళీ 2 గంటల నుంచి కాలువలకి వెళ్తాం సార్, శుభ్రం చేస్తాం.
మేము ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా మేము డ్యూటీ చేస్తుంటాము. ఈ ఇంటింటి చెత్త అంతా సేకరించి ఒక దిక్కడికి మాకు ట్రాక్టర్ వస్తే ట్రాక్టర్కి పోస్తాము. ఏ ఏరియాలో అయినా కూడా గలీజ్గా లేకుండా.
అయ్యా, మీకు అందరికీ నమస్కారం. మంత్రులు, పెద్ద మనుషులు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమం ప్రతిరోజు 6 గంటలకు వచ్చి సాయంత్రం 6 గంటల వరకు పనిచేస్తూ మా చేతనైన కృషి చేస్తూ ఉన్నామండి. దీని.
10th class చదువుతున్నాను. ఇక్కడికి వచ్చిన గౌరవనీయులైన మంత్రి వారికి, వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి మేమందరం కూడా సహకరిస్తున్నాము. మా ఇంటికి వచ్చిన స్వీపర్స్ వాళ్ళందరికీ కూడా తడి చెత్త, పొడి చెత్త రెండింటిని విడిగా వేయడం, రోడ్డు మీద ఏమైనా.
ఆ రోజు మనం చిత్తశుద్ధి చేశాం. ఆ ప్రాంత ప్రజలు కూడా దోమలు ఇవన్నీ కూడా లేవు అనేది కూడా వారి యొక్క అభిప్రాయాలు కూడా చెప్తున్నాం. ఈ రోజు నాడు థీమ్ ఏంటంటే ప్రధానంగా స్వచ్ఛమైన గాలి. పాత రోజుల్లో పల్లెటూళ్ళల్లో అందరూ కూడా ఇళ్ల ముందు పడుకునేటువంటి పరిస్థితులు, ఈ రోజు బయట పడుకునే పరిస్థితి, దోమలు ఉన్నాయనో లేకపోతే ఏమైనా ఉన్నాయనో ఒక అభద్రత. అంటే ఆ రోజు స్వచ్ఛమైన గాలి పీల్చిన పరిస్థితులు, ఈ రోజు ఫ్యాను ఏసీలు. అందుకని ఈ కనీసం బయట వచ్చేదానికైనా కానీ మనం స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చుకుందాం అనేటువంటి లెక్కతోటి ఈ రోజు చూసుకుంటే ఒక రోజు బైకులు మానేద్దాం చేద్దాం. ఇందాక పాత సింగరాయకొండ హరిబాబు అడుగుతున్నాడు, నేను నడవటం ఎంతో మీరు ఎక్కడ నడుస్తారంటున్నాడు. కొండ మీద నుంచి ఆయన దిగి వచ్చి కాఫీ తాగిపోవచ్చు అని చెప్పా. అంటే రెండు పనులు వాకింగ్ ఉంటుంది. ఈ విధంగా మనం అనుకుంటుంటే ప్రభుత్వం చెప్పినటువంటి ఒక రోజు బైక్ ఫ్రీ అనే దానికి కూడా ఉండొచ్చు. ఎక్కువ మంది ఏంటంటే కనీసం కొంత సమయం ఇందాక డిపిఓ చెప్పారు, సిఓ.
మన కూరగాయలు పోయిన బండి ఎందుకు త్వరగా పని చేసుకో, స్పీడ్ యుగం, ప్రతి దానికి ఇస్తున్నాం, వీలైన దానికి నడవండి అని చెప్పేసి ఈరోజు రెండు పెట్టాం. ఒక పక్క విద్యార్థులతో సైకిల్ ర్యాలీ, రెండో పక్కన మనం పాదయాత్ర, నడక సైకిల్ రెండు కూడా మంచిదని చెప్పేసి సైమల్టేనియస్ గా రెండింటినీ కూడా ఈరోజు మనం ర్యాలీగా తీసుకొని రావడం జరిగింది. సుమారు 1 కిలోమీటర్ తీసుకొని రావడం జరిగింది. పిల్లలు ఒక పక్క అయితే రోడ్డు బాగలేదు, గుంటలు పడతాయని చెప్పేసి వాళ్ళ పక్క నేను ఒక పక్క నడిచాం. ఈ రోడ్డు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 3 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. టెండర్ పిలిచి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామని చెప్తున్నాం. ఆ రోడ్డు అయిపోయిన తర్వాత డివైడర్ కూడా పూర్తి స్థాయిలో ఆ రోజు మనం చేస్తాం. గత ప్రభుత్వాలు ఏం చేశాయంటే మనం చేసిన చేపల మార్కెట్ రంగులు వేసుకున్నారు. అదే గది ఇప్పుడు మళ్ళీ ఆ చేపల మార్కెట్ ని పూర్తి స్థాయిలో నవీకరణ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఫిష్ మార్కెట్, కూరగాయల మార్కెట్ కూడా అక్కడ నిర్మాణం చేశాం. తొందరలోనే రైతు బజార్ కూడా సింగరాయకొండ ఏర్పాటు చేయబోతున్నాం కూడా మీకు తెలియజేస్తాం. కాకపోతే సింగరాయకొండ రైతు బజార్ ఏర్పాటు చేయాలి, స్థలం తక్కువగా ఉంది, స్థల పరిశీలన చేయమని చెప్పేసి నేను తహసీల్దార్ గారికి కూడా చెప్పాను. ప్రజలకు అందుబాటులో ఉండే ప్రాంతంలో తీసుకురావాలని చెప్పి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా మన రైల్వే స్టేషన్ ని ఆధునీకరిస్తా ఉంది. ఇవన్నీ చేస్తుంటే మనం పూర్తి స్థాయిలో అభివృద్ధికి పర్యాటకం మనం తీసుకెళ్తున్నాం. పాకల పర్యాటకం కూడా మనం చేసాం. ఈ రోజు నుంచి కూడా పాకలకి ప్రత్యేకమైనటువంటి బస్సులు నడుస్తా ఉన్నాయి టూరిజం కింద. ఆ రోజు మనం పాకలో బీజం వేస్తే, మనం ఆ రోజు పాకల్లో హరిత రెస్టారెంట్ ఇస్తే గత పాలకులు నిర్లక్ష్యం చేశారు. ఆ తర్వాత మళ్ళీ నిధులు మంజూరు చేస్తే దాన్ని మనం చేపించామని చెప్పేసి అడ్డుకున్నారు. పూర్తి చేస్తామని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ రోజు అభివృద్ధి కంటే కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా ఒకటే, అభివృద్ధి చెందే కొద్ది కాలుష్యం పెరుగుతూ ఉంటుంది. మీరు ప్లాస్టిక్ కానీ ఇలాంటివి ఎక్కడంటే అక్కడ దయచేసి డస్ట్బిన్ వాడండి. మీ షాపులో కానీ మీ ఇంటి ముందు కానీ డస్ట్బిన్ తీసుకొచ్చి దానిలో వేస్తే ఇప్పుడు ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు మన వాళ్ళు చెప్పారు, మేము అవి మేము తీసుకెళ్తాం, క్లీన్ చేస్తాం, మీకు సింగరాయకొండ అని చెప్పి వాళ్ళు చెప్తారన్న పరిస్థితుల్లో మనందరం కూడా కంకణ బద్దులో ముందుకు రావాలి. ఈ రోజు ఉన్నటువంటి గ్రీన్ ఎనర్జీ వీలైనంత వరకు కూడా మనం సోలార్ రూఫ్ టాప్ లోకి ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వం రోజు రాయితీలు ఇస్తా ఉంది, బీసీలకు కూడా రాయితీలు ఇస్తా ఉన్నాయి. ఇళ్ల మీద కరెంటులోకి మనం పెంచుకోమని చెప్తున్నాం. వాహనాలు కూడా ఈ మధ్య బ్యాటరీ ఛార్జింగ్ కూడా తీసుకొస్తా ఉన్నారు. గ్రీన్ ఎనర్జీకి, సోలార్ ఎనర్జీకి మన ప్రభుత్వం ప్రోత్సహిస్తా ఉంది. వీలైనంత వరకు సైకిల్ లాంటివి లోకల్ గా తిరిగేటప్పుడు వాడుకొని బయటకు వెళ్ళేటప్పుడు తప్పనిసరి కావచ్చు. ప్రతి మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చేస్తే మన దాన్ని కూడా ఆదా చేసుకునే పరిస్థితులు ఉంటాయి. ఈ రోజు రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు తీసుకొస్తున్నాం, ప్రోత్సాహాలు తీసుకొస్తున్నాం. పెద్ద ఎత్తున పెట్టుబడులకు కేంద్ర ప్రభుత్వ పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీల సంకీర్ణ ప్రభుత్వం చెప్పిన విధంగా ముందుకెళ్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆ రోజు మనం చెప్పినటువంటి ఎన్నికల ముందు నుంచే ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందే, ఒక ఆయన మనం పెట్టిన 2000 3000 పెంచారు, 5,000 చేశారు ఆ పని. అందుకే మనం ఎన్నికల ముందు నుంచే 4000 ఇస్తా ఉన్నాం, 4000 ఇస్తూ వచ్చాం. 6000 దివ్యాంగులకు ఇస్తున్నాం. ఆ రోజు 500 1500 చేసినా, 3000 చేసినా, 6000 చేసినా తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం పూర్తి చేసామని చెప్తున్నాం. ఈ రోజు 15,000 కూడా పెన్షన్ ఇస్తున్నాం. నెలకి 2700 కోట్ల రూపాయలు పెన్షన్లో పెద్ద మొత్తంలో ఖర్చు పెడతా ఉన్నాం. అదేవిధంగా ఆడపడుచులందరికీ కూడా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మనం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో ఆటో డ్రైవర్లకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఆటో డ్రైవర్ల సేవలో 15,000 రూపాయలు ఇచ్చాం. వాళ్ళు ఏదో అన్నారు, మమ్మల్ని మీరు కాపీ కొట్టారంటారు. అదో పెన్షన్ మనం కాపీ కొట్టినాగా. ఏదైనా ఒక ప్రభుత్వ పథకాలు ఉంటాయి, అవగాహన రాహిత్యం మాట్లాడితే మీరు ఇచ్చిందంతా, మీరు 2,60,000 మందికి ఇస్తే మేము 2,90,000 మందికి 15,000 ఇచ్చాం, మీరు 10,000 ఇచ్చారనే విషయాన్ని మర్చిపోతా ఉన్నారు. ప్రభుత్వ పథకాలు సమర్థవంతంగా పేదలకు అందే విధంగా మేము చేస్తా ఉన్నాం కూడా మేము తెలియజేసుకుంటూ ఈ రోజున తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఆ తల్లి కుటుంబంలో ఇచ్చాం. 6 గరిష్టంగా 7 ఉన్నటువంటి వాళ్ళ కూడా నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమ ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు. విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు. నవ్యాంధ్ర నిర్మాతలు, అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
శుభ్రమైన గాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంది కాబట్టి సొంత వెహికల్స్ కాకుండా మనం సైకిళ్ళు వాడటం, అదేవిధంగా ప్రజా ట్రాన్స్పోర్ట్ని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రోత్సహించడం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులు సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు పాదయాత్ర కూడా, అంటే నడక కూడా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రెండింటిని కూడా ప్రోత్సహించాలి అనేది ఒక లక్ష్యం. ఒకరోజు పూర్తిగా మోటారు వాహనాల నిషేధ కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని మనం పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మన ప్రాంతాన్ని, గ్రామాన్ని శుభ్రంగా చేసినటువంటి స్వచ్ఛాంధ్ర సేవకుల్ని ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. వారిలో మాట్లాడారు, మేము తడి చెత్త పొడి చెత్త చేయండి, మేము చెప్పిన ఒక పూట కలెక్షన్ చేస్తున్నాం, ఒక పూట శుభ్రం చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. మీరు మరింత సహకరిస్తే మనం ఈ గ్రామాన్ని స్వచ్ఛ సింగరాయకొండగా చేసుకుంటామని చెప్పి పారిశుద్ధ్య కార్మికులు కూడా చెప్పడం జరిగింది. వారికి కూడా ప్రభుత్వం వారికి మన రాష్ట్రంలో పట్టణాల్లో ఇన్సూరెన్స్ చేస్తే మొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాల్లో పనిచేసే స్వచ్ఛాంధ్ర కార్మికులకు కూడాను సేవకులకు కూడా మనం ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చి వారి కుటుంబాలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇదే కాకుండా మన ప్రభుత్వం 25 లక్షల రూపాయలతో ఇన్సూరెన్స్ కూడా అందరికీ తీసుకొస్తా ఉన్నాయి. వీళ్ళ సంక్షేమం కోసం ప్రభుత్వం ఉంది. వీరికి సంక్షేమ పథకాలు కూడా అందే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈ రోజున మన ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ సహకార్యం కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం మనుషులు లేని విధంగా మనం ఈ అండగా సఫాయి కార్మిక వ్యవస్థ నిర్మూలన కూడా మనం కట్టుబడి ఉన్నాం. ఈరోజు వాళ్ళ రక్షణ పరికరాలకు ఇవ్వాలి అనేది మనము ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. ఒకప్పుడు లేదు, ఈరోజు వాళ్ళు ఆ రేడియంలో ఉన్నటువంటి జాకెట్స్ కూడా ధరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళందరూ కూడా షూస్, గ్లౌస్, మాస్క్లు కూడా ధరించి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడాల్సిన బాధ్యత పౌరుల మీద మనందరి మీద ఉంది. ఒక రోజు రెండు రోజులు మన వీధి శుభ్రపరచకపోతే వీధిలో ఉండలేని పరిస్థితి. అలాంటి వాటిని వాళ్ళు స్వచ్ఛాంధ్ర వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ చేస్తున్నటువంటి సందర్భంలో వారిని కూడా మనం గౌరవించాలి. వృత్తి ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ క్లీన్ ఎయిర్ థీమ్తో ఉన్నటువంటి దీనికి మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏదైతే ముఖ్యమంత్రి గారి సంకల్పం ఇచ్చారో ఈ రాష్ట్రాన్ని శుభ్రంగా ఉండాలి, స్వర్ణాంధ్ర సాధనగా ఉండాలని, ఏదైతే ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో గ్రామాలు శుభ్రంగా ఉండాలని, ఏదైతే ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారో ఈ భారతదేశం శుభ్రంగా ఉండాలని చెప్పి స్వచ్ఛ భారత్గా ఉండాలనే దానిలో మీ అందరూ కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈరోజు మన పాకల అభివృద్ధి పరంగా కూడా కలెక్టర్ గారు కూడా మనకి పాకల బీచ్కి 11 గంటలకు వస్తారు. ఆ ప్రాంతాల్లో కూడా మనం ఎప్పుడు లేని విధంగా వినూత్నమైన కార్యక్రమాలు చేసాం. ఒక మన టైంలోనే పాకలను పర్యాటకంగా అభివృద్ధి చేయడం జరిగింది. దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియదు.
సార్ ఇప్పుడు జిఎస్టీ తగ్గించిందని మనం మీటింగ్ సభలో ర్యాలీ నిర్వహిస్తున్నాము. అయితే కిరాణా షాపులు ఎక్కడా కూడా ఒక్క రూపాయి తగ్గించ.
చేసేది చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు 3 సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే. బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే. అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే.